అంటే క్రితం బరింకులపాడు అడ్ రోడ్డు గడ జరిగినటువంటి నా కారు మీద తెలియని గుర్తు తెలియని దొండకులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది ఆ వాహనంలో నేను లేను అందులో ముగ్గురు ఉండటం జరిగింది వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు నాకు ఎలాంటి అపాయం జరగలేదు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయప్రాంతులకు గురి కావద్దు నేను సేఫ్గానే ఉన్నాను అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై నేను తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను అంటే క్రితం బరింకులపాడు అటు రోడ్డు గడ జరిగినటువంటి నా కారు మీద తెలియని గుర్తు తెలియని దొంగగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది ఆ వాహనంలో నేను లేను అందులో ముగ్గురు ఉండటం జరిగింది వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు నాకు ఎలాంటి అపాయం జరగలేదు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా బయట గురి కావద్దు నేను సేఫ్గానే ఉన్నాను అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరు కూడా భయప్రాంతకు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తారు అంటే క్రితం బరింగులపాడు అటు రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద తెలియని గుర్తు తెలియని దొంగకులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది ఆ వాహనంలో నేను లేను అందులో ముగ్గురు ఉండటం జరిగింది వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు నాకు ఎలాంటి అపాయం జరగలేదు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయప్రాంతకు గురి కావద్దు నేను సేఫ్గానే ఉన్నాను అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరు కూడా భయప్రాంతకు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను అంటే క్రితం రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద తెలియని గుర్తు తెలియని దుండగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది ఆ వాహనంలో నేను లేను అందులో ముగ్గురు ఉండటం జరిగింది వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు నాకు ఎలాంటి అపాయం జరగలేదు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా బైక్ బ్రాంతకు గురి కావద్దు నేను సేఫ్గానే ఉన్నాను అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరు కూడా భయప్రాంతకు గురికావద్దని మరొకసారి తెలియజేస్తారు